వీరుల్లారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. మా త్యాగధనులారా మర్చిపోము మేము, గుండెల్లో గుడి కడతం పోరు దండం పెడతం. వీరుల్లారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా తెలంగాణ ఘనత తెలుసుకున్నారు చరిత. ఆంధ్ర దోపిడీ చూసి అగ్గి పిడుగులైన వీరుల్లారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. చదువుకో కొడుకాని సాగనంపిన తండ్రి, చదువుల్లో సారాన్ని ఇప్పి చెప్పిన సారు, సావు వార్త వింటూ గుండె పగిలిన తల్లి. వీరుల్లారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.